Hi hello friends, welcome to Anjani World. ఈరోజు కథ ముగ్గురి అక్కా చెల్లెళ్ళ ప్రేమ కథ, part three hundred and twenty two. Aditya రూమ్లో శిరీష ఆదిత్యకు ఎదురుగా నిలబడి ఆదిత్య వైపే చూస్తూ, ఈ ధ్రువ్ నీకు సునీతకు పుట్టినవాడే కదా? నిజం నిప్పు లాంటిది ఏవి, నువ్వు ఎంత ఆ నిజాన్ని దాచాలని చూసినా అది దాగదు. ధ్రువ్ సునీత కొడుకేనన్న విషయం నాకు తెలుసు. నిజం చెప్పు ఏవి. చూడు ఏవి, నేను నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను. ఎంతగా ప్రేమిస్తున్నానంటే నువ్వు తప్పు చేసినా ఆ తప్పులను కూడా నా గుండెల్లో దాచుకుంటాను. ఇన్నాళ్ళు ధ్రువ్ ఎవరన్నది ఎవరికీ తెలియకుండా దాచిపెట్టావు. ఇప్పుడు ఆ అవసరం లేదు ఏవి. నేను ధ్రువ్ని నా కన్న బిడ్డగా నా మనస్ఫూర్తిగా యాక్సెప్ట్ చేస్తాను. నా ప్రేమను కాస్త అర్థం చేసుకో ఏవి. నీ మీద నాకు అంత పిచ్చి ప్రేమ ఉంది. నేను నిన్ను ప్రేమించినంతగా బహుశా నిన్ను ఈ భూప్రపంచంలో ఎవ్వరూ ప్రేమించి ఉండరు. ఇక ముందు ఎవ్వరూ ప్రేమించబోరు కూడా. ఒక్కసారి నా గురించి కూడా ఆలోచించు ఏవి అని రిక్వెస్ట్ చేసుకుంటోంది శిరీష. రూమ్ బయట శామ్యూల్, చంద్ర, ప్రతాప్ ముగ్గురు ఎంతో ఆసక్తిగా ఆదిత్య, శిరీష వాదనను వింటున్నారు. విజయ్ మధు ఎక్కడ ఆదిత్యను తప్పుగా అర్థం చేసుకుంటుందేమోనని కంగారు పడుతూ మధు వైపే చూస్తున్నాడు. మధు పక్కనే వసుధ నిలబడి ఉంది. కొద్దిగా దూరంలో విక్రమ్తో మీనాక్షి ఈ విషయం గురించే కొట్లాడుతోంది. ఆదిత్య రూమ్ బయట నిలబడి ఉన్న మధు వైపు చూశాడు. మధు కళ్ళు నీటితో నిండిపోయి ఆ కన్నీరే ధారలా మారి తన చెంపల మీదకి కారుతున్నాయి. మధు కన్నీరు ఆదిత్య గుండెను దహించి వేస్తోంది. ధ్రువ్ నా కొడుకే నని విషయం తెలిసి మధు గుండెల్లో ఒక అగ్నిపర్వతమే బద్దలవుతోందనే విషయం ఆదిత్యకి అర్థమవుతుంది. మధు ఆదిత్య కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తోంది. మధు, నిజంగా నేను ఏ తప్పు చెయ్యలేదు. నన్ను నమ్ము మధు, ప్లీజ్ మధు, నన్ను తప్పుగా అర్థం చేసుకోవద్దు అని ఆదిత్య తన కళ్ళతోనే సైగ చేసి మధుకి చెప్తున్నాడు. ఆదిత్య మధుని అలా చూడలేకపోతున్నాడు. ధ్రువ్ తన చిట్టి చేతులతో శిరీషను కొడుతూ, నో, నువ్వు మా మమ్మీవి కాదు అని అంటూ, నువ్వు నన్ను మా డాడీని ముట్టుకోవద్దు అని శిరీష చేతిని దూరంగా నెట్టేస్తున్నాడు ధ్రువ్. ఆదిత్యని తన వైపుకు తిప్పుకొని, డాడీ లక్ష్మిని బెదిరించి నన్ను లక్ష్మిని ఇక్కడికి తీసుకుని వచ్చింది ఈ బ్యాడ్ ఆంటీ అని అంటాడు. ఈ ఆంటీని నువ్వు నమ్మొద్దు డాడీ అని చెబుతూ ఆదిత్యని గట్టిగా హగ్ చేసుకుంటాడు ధ్రువ్. మరోపక్క శిరీష, ధ్రువ్ నా మాట విను, నేను మీ మమ్మీని, బ్యాడ్ ఆంటీని కాదు అని అంటూ ధ్రువ్ని తన దగ్గరికి తీసుకోవాలని ప్రయత్నిస్తోంది. ధ్రువ్ కూడా ఏమాత్రం తగ్గకుండా నో, నువ్వు మా మమ్మీవి కాదు, మా మమ్మీ ఎవరో నాకు బాగా తెలుసు అని గట్టిగా వాదిస్తున్నాడు. ఆదిత్య అటు మధుకి ఏం చెప్పాలో అర్థం కాక ఇటు ధ్రువ్ని కంట్రోల్ చెయ్యలేక ధ్రువ్ నువ్వు సైలెంట్ గా ఉండు అని ఆదిత్య చెప్పడంతో ధ్రువ్ సైలెంట్ అయ్యి ఆదిత్యని గట్టిగా హగ్ చేసుకుంటాడు. శిరీష, ఇంతకీ నీకేం కావాలి, నువ్వెందుకు నా వెనకాల నా కొడుకు వెనకాల పడుతున్నావు అని అంటాడు. ఆదిత్య మాటి మాటికి ధ్రువ్ తన కొడుకని చెప్పడంతో శిరీషకి ధ్రువ్ మీద, చనిపోయిన సునీత మీద చాలా కోపం వస్తోంది. సునీత, నువ్వు చచ్చి కూడా నన్ను సాధిస్తున్నావు కదే అని సునీతను తన మనసులో తిట్టుకుంటోంది శిరీష. ఆదిత్య విజయ్కి సైగ చేసి ధ్రువ్ని తీసుకుని వెళ్ళు అని చెప్పాడు. విజయ్ గబగబా ఆదిత్య దగ్గరికి వచ్చి ధ్రువ్ని తీసుకుని రూమ్ నుండి బయటికి వచ్చేస్తాడు. వసుధ విజయ్ వెనకాలే ధ్రువ్ ఎవరో, ధ్రువ్ తల్లి ఎవరో కనుక్కోవడానికి వెళ్తుంది. విజయ్ ధ్రువ్ని ఎత్తుకొని పక్కకు వచ్చి, మీరు ఇక్కడికి ఎలా వచ్చారు నాన్న? మిమ్మల్ని ఇక్కడికి ఎవరు తీసుకుని వచ్చారు ధ్రువ్ అని అడుగుతున్నాడు. ఆ విషయాలు ధ్రువ్ని నువ్వు తర్వాత అడుగుదూలే గాని ముందు ధ్రువ్ ఎవరో కాస్త చెప్తారా అని అడుగుతుంది వసుధ. విజయ్ వెనక్కి తిరిగి వసుధ వైపు చూశాడు. ధ్రువ్ వసుధ వైపు చూసి, హాయ్ వసు, ఎలా ఉన్నావ్? మీరంతా నా కోసం మా ఇంటికి వస్తామని చెప్పారు కదా, మీరు నా కోసం వస్తారని నేను ఎంతగా ఎదురు చూశానో తెలుసా? కానీ మీరు నా దగ్గరికి రాలేదు, అందుకే నేనే మీ దగ్గరికి వచ్చేశాను అని నవ్వుతూ చెప్పాడు ధ్రువ్. మీట్ my మామయ్య అని అంటూ విజయ్ వైపు చూపించాడు ధ్రువ్. మామయ్యనా అని ఆశ్చర్యంగా విజయ్ వైపు చూసింది వసుధ. ధ్రువ్ విజయ్ వైపు చూసి, వసుధ నీకు తెలుసా మామయ్య? వసుధ నా ఫ్రెండ్ అని పరిచయం చేశాడు ధ్రువ్. మావయ్య అంటే ధ్రువ్ నీ చెల్లెలి కొడుకా అని తన కళ్ళను పెద్దవి చేసి అడుగుతుంది వసుధ. విజయ్ వసుధకు ఏమని సమాధానం చెప్పాలో అర్థం కాక మౌనంగా నిలబడిపోతాడు. ఇది కదా నేను కోరుకున్నది అని ఆ అజ్ఞాత వ్యక్తి చిన్నగా నవ్వుకుంటూ మధుని ఆదిత్యని అలా చూస్తూ, ఇప్పటికీ నా కళ్ళ మంటలు చల్లబడ్డాయి. ఈ ద్వేషమే, ఈ కోపమే అసహ్యంగా మారి నువ్వు ఆదిత్యవర్మకి దూరం కావాలి మధు. నువ్వు ఋషికి దగ్గరైనావంటే నాకు దగ్గరైనట్లే. ఇప్పుడు ఈ క్షణాన నా గుండె నా మనసు చాలా సంతోషంగా ఉంది. నీ కోసం నేను ఎదురు చూస్తున్నాను మధు అని అనుకుంటాడు.
హోటల్ బయట లక్ష్మి రౌడీల దగ్గరికి వెళ్ళి, అయ్యా నేను మీరు చెప్పినట్లే చేశాను కదా, నా బిడ్డను వదిలేయండి బాబు, నేను నా కొడుకును తీసుకుని గుట్టు చప్పుడు కాకుండా ఇక్కడి నుండి వెళ్ళిపోతాము. మీ కాళ్ళను పట్టుకుని అడుగుతున్నానయ్యా, నా బిడ్డ వెంకట్ని వదిలిపెట్టమని మీ బాస్కి చెప్పండి ప్లీజ్ అని వాళ్ళ కాళ్ళను పట్టుకుని ప్రాధేయపడుతోంది లక్ష్మి. ఇక్కడ ఊరిలో భాస్కర్, సుధాకర్, రాజా ముగ్గురు ఎంత ట్రై చేస్తున్నా ఆదిత్య ఫోనుకు గాని విజయ్ ఫోనుకు గాని కాల్ కలవడం లేదు. రామయ్య పూజగదిలోకి వెళ్ళి ఆ తల్లి ముందర మోకాళ్ల మీద కూర్చుని, తల్లి కర్తవి నువ్వే, కర్మవి నువ్వే, మా తప్పులన్నింటినీ క్షమించి మా బిడ్డలను కాపాడు తల్లి అని అంటూ ఆ తల్లి వైపే చూస్తున్నాడు. రామయ్య పక్కనే వచ్చి భారతి కూర్చుంటుంది. ఇంట్లో అందరూ సరోజ పూజ క్షేమంగా ఇంటికి వస్తే చాలని ఆ తల్లికి దండం పెట్టుకుంటున్నారు. వీళ్ళందరినీ చూసి రాజ్యం తనలో తానే నవ్వుకుంటూ, సరోజ పూజ ఇద్దరు నా వాళ్ళ దగ్గర సేఫ్గా ఉన్నారు. మీరు ఆలోచించవలసింది, బాధపడవలసింది ఆ మధు గురించి, దండం పెట్టుకోవాల్సింది ఆ మధు గురించి. ఈ ప్రతాప్ గారు ఏంటి ఇంకా నాకు ఫోన్ చెయ్యలేదు? ఆ అజ్ఞాత వ్యక్తి ఫిక్స్ చేసిన బాంబు పేలిందా లేదా? ఆ మధు ఏడుస్తూ తన కంట్లో నుంచి రక్తపు కన్నీరు కార్చడం నేను చూడాలి. అక్కడ ఏం జరుగుతోందో ఏంటో తెలుసుకోవడం ఎలా? ఈ ప్రతాప్ చంద్రలకు ఫోన్ ట్రై చేస్తున్నా వాళ్ళ ఫోన్స్ కలిసి చావడం లేదు. అవును, నాకు చెప్పిన పని నేను కంప్లీట్ చెయ్యాలి కదా, అది మర్చిపోతే ఎలా? ఆదిత్య, మధు వీళ్ళంతా ఊరు వచ్చేలోపు దుర్గని రాఘవయ్యని కడపకు పంపించాలి కదా. ఇందులోకి దుర్గ దిగితే గాని అసలు మజా రాదు. తన కూతురు కాపురాన్ని తన కల్లారా చూసుకొని ఆ దుర్గ గుండెలు బాదుకోవాలి. అక్కడ జరుగుతున్నదంతా దుర్గకి తెలియాలి. అప్పుడు దుర్గ రాఘవయ్యనే మధు చేత ఆదిత్యకి విడాకులు ఇప్పిస్తారు. మధునే శాశ్వతంగా నా కొడుకు జీవితంలో నుంచి వెళ్ళిపోతుంది అని అనుకుంటూ తనలో తానే సంతోషపడిపోతోంది రాజ్యం. ఇక్కడ ముంబైలో రౌడీ ఒకడు ఆ అజ్ఞాత వ్యక్తి దగ్గరికి వచ్చి, బాస్ ఆవిడని ఆవిడ పిల్లాడిని ఏం చేయమంటారు బాస్? మన పని అయిపోయింది కాబట్టి వాళ్ళను వేసేయమంటారా అని అడుగుతాడు. ఒరే, అలా అనవసరంగా అందర్నీ వేస్తూ పోతే ఎలారా? మనం కూడా అప్పుడప్పుడు మంచి పనులు చెయ్యాలిరా, వాళ్ళిద్దరినీ వదిలేయండి అని అంటాడు. బాస్ వదిలేయమని మీరు అంటున్నారా అని అడుగుతాడు. ఒరే వెర్రి సన్యాసి, ఈ రోజు నేను చాలా ఆనందంగా ఉన్నాను. నా ఆనందాన్ని స్పాయిల్ చేయకుండా ఇక్కడి నుంచి వెళ్ళరా, వాళ్ళిద్దరిని వదిలేయండి అని చెప్పాడు ఆ అజ్ఞాత వ్యక్తి.
శామ్యూల్ చంద్ర, ప్రతాప్ గోడ కింద గుంత నక్కల్లా ఆదిత్య రూమ్ పక్కనే నిలబడి ఉన్నారు. అప్పుడే అటువైపు వస్తున్న వెయిటర్కి తన కాలుకు ఏదో అడ్డం తగలడంతో వేడి వేడి కాఫీ కప్పులు వెళ్ళి ప్రతాప్ మీద పడతాయి. ఆ వేడి కాఫీ తన మొహానికి తగలడం వల్ల, ఆ కప్పులు తన నెత్తికి కొట్టుకోవడం వల్ల పెద్దగా అరుస్తూ గిలగిలా కొట్టుకుంటూ తన రూమ్ వైపుకు పరిగెడతాడు ప్రతాప్. వెనకాలే చంద్ర కూడా వెళ్తాడు. ప్రతాప్ తన రూంలోకి వెళ్ళి ఒక కన్ను ఓపెన్ చెయ్యలేక మరో కంటితో బలవంతంగా తన మొహాన్ని అద్దంలో చూసుకుంటాడు. మొహం మీద వేడి వేడి కాఫీ పడడంతో తన మొహమంతా ఎర్రగా కమిలిపోయి ఉంది. చంద్ర కూడా ప్రతాప్ని చూసి, కొంచెం ఉంటే కన్ను పోయేది ప్రతాప్, డాక్టర్ దగ్గరికి వెళ్దాం పదా అని అంటాడు చంద్ర. వద్దు చంద్ర, డాక్టర్నే నా రూముకి పిలిపించు అని చెప్పాడు ప్రతాప్. ప్రతాప్ తన మొహాన్ని చూసుకుంటూ, నా ఆనందాన్ని రెండు నిమిషాలు కూడా నన్ను తృప్తిగా అనుభవించనివ్వవు కదా దేవుడా నువ్వు అని అనుకుంటూ నొప్పితో బాధపడుతూ బెడ్ మీద పడుకుంటాడు ప్రతాప్. ధ్రువ్ నాకు మాత్రమే కొడుకు, నీకు ఏమీ కాడు. నువ్వు నాకు నా కొడుక్కి దూరంగా ఉండు శిరీష. ఫస్ట్ నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపో, నీ మొహాన్ని కూడా నేను చూడదలుచుకోలేదు శిరీష అని గట్టిగా చెప్పాడు ఆదిత్య. శిరీష లోపల కోపంతో రగిలిపోతున్నా పైకి మాత్రం బాధను నటిస్తూ అక్కడి నుండి బయటికి వెళ్ళిపోతుంది. ఆదిత్య డోర్ వైపు చూశాడు. మధు అక్కడ కనిపించలేదు. ఆదిత్య కంగారు పడుతూ ఒక పరుగున బయటికి వచ్చి చూశాడు. విజయ్ ధ్రువుని ఎత్తుకుని అటువైపే నిలబడి ఉన్నాడు. ఇంకొంచెం దూరంలో విక్రమ్ మీనాక్షి ఏదో విషయంలో మాట్లాడుకుంటూ కనిపించారు. విజయ్ అని పిలిచి మధు ఎక్కడా అని సైగ చేశాడు ఆదిత్య. విజయ్ కూడా చుట్టూ చూసి మధు వసుధ ఇద్దరూ కనిపించకపోయేసరికి ఇప్పటిదాకా ఇద్దరూ ఇక్కడే ఉన్నారు బావా అని అంటూ ధ్రువుని విక్రమ్ మీనాక్షులకు అప్పగించి విక్రమ్ ధ్రువ్ జాగ్రత్త అని గట్టిగా చెప్పి విజయ్ మధు ఉన్న రూమ్కి వెళ్ళి చూశాడు. అక్కడ మధు వసుధ ఇద్దరూ కనిపించకపోగా ఆ రూమ్లో శిరీష ఉంది. మళ్ళీ శిరీషతో విజయ్కి పెద్ద గొడవ. విజయ్ తన తలని కొట్టుకుంటూ ఇక శిరీష మాటలను పట్టించుకోకుండా ఆదిత్య విజయ్ ఇద్దరు మధు వసుధల కోసం ఆ హోటల్ మొత్తం గాలించారు. ఇక్కడ ప్రతాప్ రూమ్లో తన కంట్లో వేడిగా కాఫీ చుక్క పడడంతో కళ్లకు మందు వేసి ఆ రెండు కళ్లకు బ్యాండేజ్ వేస్తాడు డాక్టర్. ఒక టూ డేస్ దాకా ఈ బ్యాండేజ్ ఓపెన్ చేయకుండా ఉండాలి అని చెప్పాడు డాక్టర్. నో, టూ డేస్ నేను చూడకుండా ఉండాలంటే చాలా కష్టం doctor. One hour, two hours లేదంటే ఈ రోజు నైట్ మాత్రమే. టూ డేస్ అంటే మరీ ఎక్కువ అవుతుంది డాక్టర్ అని కోపంగా అంటాడు ప్రతాప్. డాక్టర్ చిన్నగా నవ్వి, మీరు ఇలా టెన్షన్ పడకూడదు. కళ్ళ నరాలు చాలా సెన్సిటివ్గా ఉంటాయి. అందులోనూ చిన్న లిటిల్ డ్రాప్ వేడి తగిలినా కంటి చూపు పోయే ప్రమాదం ఉంది. మీకు ఇంకా కంటి చూపు పోలేదు, దానికి సంతోషించండి. మీ మొహానికి ఈ ఆయింట్మెంట్ రాయండి, బొబ్బలు రాకుండా ఉంటాయి. ఖచ్చితంగా టూ డేస్ ఈ బ్యాండేజ్ మీ కళ్ళకు ఉంచాలి. అర్థం చేసుకుంటే మీకే మంచిది అని చెప్పి డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. టెక్నాలజీ ఇంత డెవలప్ అవుతుంటే వీడేంట్రా నాకే కాకమ్మ కథలు చెప్తున్నాడు అని అంటాడు ప్రతాప్. చంద్ర కూడా ప్రతాప్ని కూల్ చేస్తూ, నేనున్నాను కదా, నేను చూసుకుంటానులే ప్రతాప్, నువ్వు ప్రశాంతంగా పడుకో. ఒరేయ్ చంద్ర, బయట ఏం జరుగుతోందో చూసి నాకు పిన్ టు పిన్ చెప్పరా అని అంటాడు. సరే అని చంద్ర బయటికి వెళ్ళి చూశాడు. చంద్ర ప్రతాప్ దగ్గరికి వచ్చి, ఏముంది, మళ్ళీ ఆ శిరీష ఆదిత్యతో గొడవ పడుతోంది. ఆదిత్య తన తలని కొట్టుకుంటూ తన రూంలోనే కూర్చొని ఉన్నాడు. ఇక మధు, వసుధ, మీనాక్షి వీళ్ళంతా తమ రూంలోకి వెళ్ళిపోయారు. ఇంకొక అరగంటలో వాగి వాగి శిరీష నోరు నొప్పి పుట్టి నోరు మూసుకుని తన గదికి వెళ్ళిపోతుందిలే. అయినా ఆ గొడవ సంగతి నీకెందుకురా, నువ్వు ప్రశాంతంగా పడుకోరా అంటాడు చంద్ర. అమ్మకు ఫోన్ చేయాలిరా చంద్ర, ఇక్కడ విషయాలు అమ్మకి చెప్పాలి కదా అంటాడు. ఒరే ప్రతాప్, ఇక్కడ సిగ్నల్స్ సరిగ్గా లేవు, అదంతా రేపు ఆలోచించుకోవచ్చు. విజయ్ విక్రమ్ కూడా తమ రూంలోకి వెళ్ళిపోయారు. ఈ వెధవ శామ్యుల్ గాడు ఏం చేస్తున్నాడు చంద్ర అని అడుగుతాడు ప్రతాప్. ఆ శామ్యుల్ గాడు మధు రూమ్ చుట్టూ తిరుగుతున్నాడేమో, ఈ రెండు రోజులు వాడిని మధుకి దూరంగా ఉంచడం నీ బాధ్యత చంద్ర అని అంటాడు ప్రతాప్. అబ్బా, అదంతా నేను చూసుకుంటాను లేరా, నువ్వు ముందు రెస్ట్ తీసుకోరా బాబు అని అంటాడు చంద్ర. ఆ పెద్ద హోటల్ పక్కనే బీచ్ ఉంటుంది. అప్పుడు టైం రాత్రి తొమ్మిది గంటల సమయం. ఆ బీచ్లో ఆ సమయంలో మధు, వసుధ ఇద్దరు కూర్చొని ఆ ఎగిసిపడే అలల వైపే చూస్తున్నారు. చుట్టూ చీకటి, అక్కడక్కడ మాత్రమే లైటింగ్ కనపడుతోంది. వసుధ మధు వైపు చూసి, ఏం ఆలోచిస్తున్నావు మధు అని అడుగుతుంది. సముద్రం ఎంత పెద్దదో కదా వసుధ, సుడిగుండాల రూపంలో తుఫాన్లు ఎన్ని వచ్చినా వాటన్నింటినీ తనలో దాచుకుని పైకి మాత్రం చాలా ప్రశాంతంగా గంభీరంగా కనపడుతుంది కదా వసుధ అంటుంది. అవును మధు, కానీ ఒక్కసారిగా ఆ సముద్రం ఉప్పొంగిందంటే సునామీ రూపంలోనో మరో రూపంలోనో తనలో ఉన్న అలజడిని మొత్తం బయటికి నెట్టేస్తుంది. అప్పుడు జరిగే బీభత్సం అంతా ఇంతా కాదు మధు అంటుంది వసుధ.
మధు, ఎంతసేపని ఇక్కడ కూర్చుని ఏడుస్తూ ఆలోచిస్తావే, చెప్పవే అంటుంది. ఏంటో వసుధ, నా జీవితం నాకే అర్థం కావడం లేదు. ధ్రువుని మొదటిసారి చూసినప్పుడే నా చేతుల్లో చేజారిన బిడ్డనే నాకు గుర్తుకు వచ్చాడు వసుధ. ధ్రువుని కలిసిన ప్రతిసారి బావకి ధ్రువుకి దగ్గర పోలికలు కనిపించేవి. అంతేకాదు, గుడిలో వీడియో కాల్ చేసి ధ్రువుని మన వాళ్ళందరికీ చూపించినప్పుడు ఒక్కొక్కరి ఎక్స్ప్రెషన్స్ నువ్వు గమనించావా వసుధ? వాళ్ళు కూడా ధ్రువుని చూసి చిన్నప్పుడు ఆదిత్య బావ ఎలా ఉన్నాడో అలానే ఉన్నాడని ప్రతి ఒక్కరూ మనకి చెప్పారు. నా బావ తప్పు చెయ్యడని నా మనసు పదే పదే చెప్తోంది వసుధ. మరి ఈ ధ్రువ్ ఎవరు, ఎవరి బిడ్డ అడుగుతుంది వసుధ. ఒక వారం రోజుల నుంచి నా చుట్టూ జరుగుతున్న విషయాలన్నీ ఒకటికి ఒకటి జోడిస్తూ ఆలోచిస్తున్నాను వసుధ. ఇదంతా ఎవరైనా కావాలని నా వెనకాలే ఉంటూ నన్నే టార్గెట్ చేస్తూ ఇదంతా చేస్తున్నట్లు నాకు అనిపిస్తోంది వసుధ. నా బావని నన్ను విడదీయాలని మా అత్తయ్య అనుకుంటోంది. ఆ విషయం నాకు తెలుసు. కానీ ఇంకెవరో మా బావ నుండి నన్ను వేరు చేయాలని బలంగా కోరుకుంటున్నారే, ఎవరు మధు వాళ్ళు అంటుంది వసుధ. అదే వసుధ, నాకు తెలియడం లేదు. నాకు తెలిసినంత వరకు నాకు శత్రువులు ఎవ్వరూ లేరు. ఎంత ఆలోచించినా వాళ్ళు ఎవరో నాకు అర్థం కావడం లేదు వసుధ. ఏదేమైనా ఇప్పటికీ నేను నా మనసు చెప్పినట్లే వింటాను. నేను నా బావను మాత్రమే నమ్ముతాను. మా బావ ఏ తప్పు చెయ్యడు. ఆ నమ్మకం మా బావ మీద నాకు ఉంది. మా బావ ధ్రువుని తన కొడుకని చెప్పుకోవడానికి ఏదో బలమైన కారణమే ఉంటుంది వసుధ అంటుంది. పోనీ మధు, ఆ కారణమేంటో ధ్రువ్ ఎవరో ఆదిత్య సార్ని గట్టిగా నిలదీసి అడగకపోయావా అంటుంది. మధు విరక్తిగా ఒక నవ్వు నవ్వి, నేను మా బావని అడిగినా ప్రయోజనం లేదు వసుధ, ఇప్పుడు నేను చెప్పే పరిస్థితిలో లేను మధు అని అంటాడు. ఇంత జరుగుతున్నా మా బావ ఎందుకు మౌనంగా ఉంటున్నాడో నాకు ఇప్పటికీ అర్థం కావడం లేదు. ఇప్పుడు నా బాధ ధ్రువ్ సునీత కొడుకా లేక మరొకరి కొడుకా అని కాదే, నేను వెతుకుతున్న బిడ్డ ధ్రువ్ అవునా కాదా అది నాకు తెలియాలి అని మధు అలల వైపే చూస్తూ చెప్పింది. మధు, ఇప్పటికే చాలా లేట్ అయిందే, మనం హోటల్కి వెళ్దాం పద మధు అంటుంది వసుధ. అవును వసుధ, ఇప్పటి వరకు మనం సునీత ఎలా ఉంటుందో చూడలేదు కదా. అవును అంటుంది వసుధ.
ఆ రోజు మన చేతుల్లో ఆ బిడ్డని పెట్టిన ఆ అక్క ఎవరో, ఎక్కడ ఉంటుందో కనీసం పేరు కూడా మనకు తెలియదు కదా. అక్క ఆ రోజు చనిపోయిందని ఆ ఒక్క విషయమే మనకు తెలుసు. వసుధ, ఒక పని చెయ్యవా? ఒకసారి విజయ్ అన్నయ్య ఫోన్లో సునీత ఫోటో ఏమైనా ఉందేమో అడిగి చూడవా అని అడుగుతుంది మధు. వసుధ మధు వైపు చూస్తూ, అంటే నీ ఉద్దేశంలో ఆ రోజు మనం కలిసిన ఆ అక్కే ఈ సునీత అంటావా మధు అడుగుతుంది. చెప్పలేం కదా వసుధ, ధ్రువుని నా గుండెలకు హత్తుకున్నప్పుడల్లా నేను చేజార్చుకున్న బిడ్డ వీడేనని నా మనసు పదే పదే చెప్తోందే. ఈరోజు మనం సునీత గారి గురించి విన్న తర్వాత నాకు ఎందుకో సునీతనే ఆ అక్క ఏమో అనిపిస్తోంది వసుధ అంటుంది మధు. ఆదిత్య విజయ్ ఇద్దరు హోటల్ మొత్తం వెతికి హోటల్ బయటకి వచ్చి చుట్టూ చూశారు. విజయ్కైతే మధు వసుధ మీద విపరీతమైన కోపం వస్తుంది. తెలిసిన ఊరు కాదు, అందులోనూ ఇది ముంబై. కొంచెమైనా బుర్ర ఉందా ఈ ఇద్దరికి? చిన్న పిల్లల్లా వాళ్ళ ఇష్టం వచ్చినట్లు బిహేవ్ చేస్తున్నారు. కోపం బాధగా ఉంటే మన మీద కోప్పడాలి, లేదా మనతో పోట్లాడాలి. అంతేగాని ఇలా చెప్పా పెట్టకుండా ఇద్దరు ఎక్కడికో వెళ్ళిపోతారా? ఒక పక్క శిరీష టార్చర్ పెడుతుంటే మరో పక్క వీళ్ళిద్దరూ కనిపించకుండా మన ప్రాణాల్ని తీసేస్తున్నారు. వసుధ, ఒక్కసారి నా కంటికి కనిపించవే, నీ రెండు కాళ్ళను విరగ్గొట్టి నిన్ను పక్కన కూర్చోబెడతాను అని అనుకుంటూ అక్కడ ఉన్న నలుగురిని అడుగుతూ రోడ్డు మీద ఈ ఇద్దరు పిచ్చి వాళ్ళలా మధు వసుధల కోసం వెతుక్కుంటూ ఆ బీచ్ వైపుకు వస్తారు ఆ ఇద్దరు.
ఈ స్టోరీ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe and hype my channel. పక్కనే ఉన్న హైప్ బటన్ని ప్రెస్ చేసి మీ సపోర్ట్ని నా స్టోరీకి అందిస్తారని అనుకుంటున్నాను. అలానే నా స్టోరీని లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thanks for watching.